నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. గత పది సంవత్సరాలుగా దేశంలో నరేంద్ర మోడీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రాలను అభివృద్ధి పథంలో తీసుకువెళ్తూ ఉంటే కాంగ్రెస్, బీఆర్ఎస్లు అభివృద్ధి నిరోధకులుగా మారి కేంద్ర ప్రభుత్వం విమర్శలు చేశారని, అలాంటి పార్టీని ఓడించి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి భరత్ ప్రసాద్ కోరారు. గురువారం జిల్లా కేంద్రంలోని పార్లమెంటు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో ఏడు నియోజకవర్గాలలో ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని, కాంగ్రెస్ బీఆర్ఎస్లో ప్రజలను మోసం చేసేందుకు బీజేపీపై రాజ్యాంగం మారుస్తానని తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరుగుతుందని, దానిని తిప్పికొట్టి బీజేపీని గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రజా వ్యతిరేక పాలన వల్లే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక స్థానంలో బీజేపీకి విజయం సాధిస్తుందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో నాయకుడు కట్ట సుధాకర్ రెడ్డి, జక్క రఘునందన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దళిత వర్గానికి, బీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, ఉంటేనే ఆ అసమానతలు తొలగిపోతాయని, భవిష్యత్తులో ప్రజలందరూ సమానత్వంతో ఉంటారని ఆ రోజు రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఈరోజు ఆ రిజర్వేషన్లు తీసే అధికారం, హక్కు కూడా ఏ ఒక్కరికి ఉండదు. ఏ ఎవరు కూడా దాని గురించి మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీయే రెండు మూడు సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసి కాన్స్టిట్యూషన్లో సెక్యులర్ అనే పదాన్ని యాడ్ చేసి మైనారిటీలకు కూడా రిజర్వేషన్ యాడ్ చేయడం జరిగింది. తద్వారా కొంతమంది రిజర్వేషన్లు కోల్పోయారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాల్లో కూడా బీదలు, పేదలు అందరికీ కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది, టెన్ పర్సెంట్. ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ, ప్రజలందరికీ ఒక అప్పీల్ చేయదలుచుకుంది. భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉంది, కానీ ఏ రోజు కూడా రిజర్వేషన్స్ గురించి మాట్లాడలేదు, రాజ్యాంగం గురించి మాట్లాడలేదు. కానీ ప్రస్తుత బీఆర్ఎస్ ఎక్స్ సీఎం రాజ్యాంగం మారుస్తాని ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది, రాజ్యాంగాన్ని తీసేస్తామని కూడా మాట్లాడడం జరిగింది. కానీ వారు మాట్లాడిన మాటలు భారతీయ జనతా పార్టీ పైన రుద్ది వారు బట్టగాల్చి మీదేస్తున్నారు. ఈ రోజు రిజర్వేషన్లు తీయడం ఎవరి తరము కాదు. అధికారంలోకి ఎవరు వచ్చినా రిజర్వేషన్లు తీసే హక్కు లేదు, రాజ్యాంగాన్ని మార్చే హక్కు లేదు. అమెండ్మెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కాలానుగుణంగా అవసరాలకు తగ్గట్టు అమెండ్మెంట్స్ చేయగలుగుతాం తప్పితే రిజర్వేషన్ తీసే చట్టం ఇంతవరకు లేదు. రాజ్యాంగం మార్చాల్సిన అవసరం కూడా లేదని భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలో పాల్పోక రెండు వందల డెబ్బై రెండు సీట్లలో కనీసం పోటీ కూడా చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మన ముందుకొచ్చి మిస్గైడ్ చేస్తూ అబద్ధపు ప్రచారాలు, గోబెల్ ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం పోతుందని ప్రజలందరికీ కూడా అమాయకులైన పేద ప్రజలందరినీ కూడా మోసం చేస్తుంది. ప్రజలందరూ చాలా చైతన్యవంతులయ్యారు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, ఏ దళిత వాడకి వెళ్ళినా కూడా ఈ విషయాన్ని ప్రజలే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మాకు ఆరు గ్యారెంటీలతో మోసం చేసింది, మరొకసారి మోసం చేయడానికి చూస్తుంది. కానీ ఈ జరిగేవి ఢిల్లీ ఎలక్షన్లు. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వాళ్ళు ఏకతాటిగా ఉన్నారు. ఈ రోజు జరగబోయే ఎలక్షన్లు నాలుగు రోజుల్లో జరగబోతున్నాయి. భారతదేశ ప్రజలందరూ కూడా ఈ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి నాలుగు వందల సీట్లు వస్తే భారతదేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసే అబద్ధపు ప్రచారాన్ని, గోబెల్స్ ప్రచారాన్ని మీరు నమ్మకుండా భారతదేశాన్ని కాపాడగలిగే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారిని ఈరోజు తెలియజేస్తూ, మాకు నేను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాను. నా పేరు భరత్ ప్రసాద్. నా ప్రధాన నా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేరు, బీఆర్ఎస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేరు. వాళ్ళు ఎన్డీఏలో లేరు, ఎన్డీలో లేరు, ఎందులో లేరు. వారికి ఎందుకు ఓటేయాలి? వాటికి ఓటేయడం అంటే వాళ్ళ ఓట్ విలువ కోల్పోవడమే. బీఆర్ఎస్ ఓటేస్తే వాళ్ళు సీఎంగా లేరు, ప్రైమ్ మినిస్టర్ గా లేరు, ఏ రకమైన ఉపయోగం ఉండదు. ఒక రాజ్యాంగాన్ని మార్చాలన్నా బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కి మనం ఓటేస్తే మన రాజ్యాంగాన్ని మనం అవమానించినట్టే అవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు ఇప్పుడున్న ప్రవీణ్ కుమార్ గారు చేతికి జై భీమ్ అని పెట్టుకుని పార్టీ మారగానే దాన్ని తీసి పక్కన పెడేసి ఆయన అవమానపరుస్తున్న ఆయనకు ఓటేసిన ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నట్టే. కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, భారతదేశంలో మన రాజ్యాంగాన్ని కాపాడాలన్నా, ప్రజలకు సరైన రిజర్వేషన్స్ కొనసాగించాలన్నా, ఈ అసమానతను తొలగించి దళితుల అభ్యున్నతికి పాటుపడాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో పార్టీని దీవించి.